హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనకి ప్రజెంట్ మిరపలో వచ్చేసి పండాకు తెగులు కానీ, కొమ్మ కుళ్ళు తెగులు కానీ, కొమ్మ ఎండు తెగులు కానీ, బూడిద తెగులు కానీ ఇవి అనేది ఆశించే అవకాశం ఉంది మిత్రులారా. కొన్ని ఏరియాలో కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి అనమాట. దాంతోపాటు మనకు మిరపలో వైరస్ సమస్య, గజ్జి ముడత, బొబ్బర ఇవన్నీ చాలా ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. అంటే నేను ఫీల్డ్ విజిట్లో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో కొన్ని పల్నాడు ఏరియా కానీ, కొన్ని ఏరియాలు మన ప్రకాశం డిస్టిక్లో కానీ, ఇలాంటి గుంటూరు డిస్టిక్లో కానీ, ఇలాంటి డిస్టిక్స్లో నేను జైస్వాల్ ప్రో వాడిన రైతుల్ని మీట్ అయినప్పుడు వాళ్ళ ఫీల్డ్లో చూసుకున్నట్లయితే మేజర్గా చూసుకున్నట్లయితే మనకి ఈ సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. దానికి సంబంధించి ఈరోజు మనం ఈ వీడియోలో పండాకు మనకు ఎక్కువగా ఉన్నట్లయితే ఏం స్ప్రే చేసుకోవాలి, కొమ్మకుళ్ళు కానీ, కొమ్మకుళ్ళు కొమ్మ ఎండు తెగులు కానీ, బూడిద తెగులు కానీ ఇవన్నీ రాకుండా మనం ప్రివెంటివ్గా అంటే ముందుగానే మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నట్లయితే అవి మన పంటను ఆశించకుండా ఉంటాయి. ఈ బొబ్బర వైరస్ కానీ, లేకుంటే మనకి గజ్జి ముడత కానీ ఇలాంటి సమస్యలు కూడా మనం రాకుండానే ప్రివెంటివ్గా మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి సాధించడానికి అవకాశం ఉంటుంది ఏంటనేది కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిన మీకు నచ్చినట్లయితే ఒక లైక్ రూపంలో తెలియజేయండి. మీరు ఈ లైక్ రూపంలో తెలియజేయడం వల్ల చాలామంది రైతులకి ఈ వీడియో అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. ప్రజెంట్ ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ పండాకు అనేది మెయిన్గా చూసుకున్నట్లయితే మనకి రెండు విధాలుగా వస్తాయి మిత్రులారా. పోషకాల లోపం వల్ల వస్తుంది. అంతేకాకుండా మనకి ఈ వర్షాలు, అధిక వర్షాలు ఎక్కువగా పడడం వల్ల ఈ భూమి లోపల కొంతవరకు మొక్కలు అనేవి మనకి ఆహారం అనేది తీసుకోలేకపోవడం వల్ల కూడా మనకి ఇవి సరైన విటమిన్స్ అనేవి అవి తీసుకోలేకపోవడం వల్ల కూడా మనకి ఈ పండాకు సమస్య అనేది రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. దానికి సంబంధించి ఇప్పుడు నేను ప్రజెంట్ వచ్చేసి మనకి సమ్ ఈ పండాకు అనేది ఎక్కువగా ఉన్నట్లయితే ఏ మందులు స్ప్రే చేసుకోవాలి, మనకు తక్కువగా ఉన్నట్లయితే ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలి అనేది ఒక ఆర్డర్ ప్రకారం వెళ్దాం మిత్రులారా. ప్రజెంట్ మనకి పండాకు మనకి స్టార్టింగ్ స్టేజ్లోనే మనకి ఉన్నట్లయితే నాటివో మిత్రులారా. ఇది నాటివో అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. బేర్ కంపెనీ వాళ్ళ నాటివో అనమాట. మనం ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే వంద గ్రాములు అయితే మనకి ఎక్సలెంట్గా రిజల్ట్ వస్తుంది మిత్రులారా. ఈ నాటివోతో పాటు మనం ప్లాంటోమేషన్ కూడా వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఫంగ ఫంగిసైడ్ స్ప్రే చేసేటప్పుడు కంపల్సరీగా దానికి దానికి కంపల్సరీగా కూడా మనం ప్లాంటోమేషన్ కలిపి మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. ఈ ప్లాంటోమేషన్ ఎట్లాంటిదంటే ఒక యాంటీబయాటిక్ లాంటిది అనమాట. మనం ఏదైనా మెడిసిన్ తీసుకున్నప్పుడు మనకి డాక్టర్స్ ఇంజెక్షన్స్ ఇచ్చేటప్పుడు యాంటీబయాటిక్ ఎలా ఇస్తారో ఇది కూడా మనకి అట్లాంటి టైప్ అనమాట. మనకి అందుకనే మనకి ప్లాంటోమేషన్ కూడా మనం ఈ ఈ మందులు మనం స్ప్రే చేసేటప్పుడు ఫంగల్ ఫంగిసైడ్స్ స్ప్రే చేసేటప్పుడు, తెగుళ్ళ మందులు స్ప్రే చేసేటప్పుడు కంపల్సరీగా కూడా మనం ఈ ప్లాంటోమేషన్ కూడా కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి వందకి వంద శాతము కూడా మనకి ఆ మందు అనేది పనిచేయడంతో పాటు మనకి ఎక్కువ కాలం కూడా పంటని పదిహేను రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు కూడా మనకి మళ్ళీ ఆ చేలో ఆ సమస్య రాకుండా కూడా కాపాడడానికి అవకాశం ఉన్నాయి మిత్రులారా.
ఫస్ట్ మనకి ప్లాంటోమేషన్, ప్లాంటోమేషన్తో పాటు నాటివో అనమాట. ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పండాకు తెగులు కానీ బూడిద తెగులు కానీ ఇవి మీకు పంటను ఆశించే అవకాశం అయితే ఉండదు మిత్రులారా. ఈ క్యాబరో టాప్ అనమాట, ఇది కూడా మనకు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకి పండాకు తెగులు కానీ కొమ్మ కుళ్ళు తెగులు కానీ కొమ్మ ఎండు తెగులు కానీ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. దీని కాంబినేషన్ అయితే కంపల్సరీగా ఇప్పుడు నేను చెప్పే ప్రతి మందులో కూడా మీరు కాంబినేషన్ వచ్చేసి ప్లాంటోమేషన్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఎకరానికి వచ్చేసి వంద గ్రాములు ప్లాంటోమేషన్ మీరు కలిపి మీరు స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. ఎందుకంటే యాంటీబయాటిక్ టైప్ అనమాట. మనం కన్ఫామ్గా కూడా మనం తెగుళ్ళు మందులతో పాటు ఈ యాంటీ మనం ఈ ప్లాంటోమేషన్ కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు వంద శాతము ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టాటా కంపెనీ వాళ్ళది తాకత్ అనే మందు ఉంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి క్యాప్టన్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్, దాంతోపాటు హెగ్జాకోనోజోల్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకి పండాకు సమస్య రాకుండా చేస్తుంది. మనకి కొమ్మ కుళ్ళు కానీ కొమ్మ ఎండు తెగులు కానీ ఇవన్నీ కూడా మన పంటను ఆశించకుండా కాపాడుతాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కంపెనీ వాళ్ళది కవచ్ మిత్రులారా. ఇది కూడా మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కొమ్మ కుళ్ళు తెగులు కానీ కొమ్మ ఎండు తెగులు కానీ స్టార్టింగ్లో మనకి ఎక్కడన్నా మనకి లైట్గా కనిపించినప్పుడు పండాకు సమస్య మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని డోస్ చూసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి రెండు వందల నుంచి మూడు వందల గ్రాముల దాకా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీకు ఎక్కువగా ఉన్నట్లయితే అంటే మీకు పండాకు సమస్య కానీ మీకు కొమ్మకులు తెగులు కానీ కొమ్మెండు తెగులు కానీ లేదా బూడిద తెగులు కానీ ఇవి కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే మనం అమిస్టార్ టాప్ మిత్రులారా, సింజెంటా కంపెనీ వాళ్ళు అమిస్టార్ టాప్ ఉందన్నమాట. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని లోపల మనకి అజాసిస్ట్రోబిన్ ప్లస్ డైఫన్ కోనోజోలు రెండు టెక్నికల్స్ ఉంటాయి మిత్రులారా. చాలా ఎక్సలెంట్ అంటే ఇది ప్రివెంటివ్, అంటే మనకి ఈ పంటను ఆశించక ముందు స్ప్రే చేసుకోవచ్చు, లేదా మీ పంటను ఆశించిన తర్వాత కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇదేంటంటే ఆకు కింది భాగం దాకా వెళ్ళి ఆ ఫంగల్ డిసీజెస్ అన్ని కూడా కన్ మనకి వంద శాతం కూడా నివారించడంలో యూజ్ అవుతుంది అనమాట. ఇది వీటితో పాటు మీరు చెప్పా కదా ప్లాంటోమేషన్ కంపల్సరీగా కూడా మీరు మీరు స్ప్రే చేసే ఏ తెగుళ్ళ మందులైనా సరే ప్లాంటోమేషన్ మీరు కంపల్సరీగా కూడా మీరు యూజ్ చేసుకున్నట్లయితే మీకు వంద శాతం కూడా ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కస్టోడియా అనమాట. ఈ కస్టోడియా కూడా అంతే మిత్రులారా, సేమ్ మనకి పండాకు కానీ బూడిద తెగులు కానీ వీటన్నిటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది కూడా మనకి సుమారు ఎకరానికి రెండు వందల ఎంఎల్ మనం రెండు వందల నుంచి మూడు వందల ఎంఎల్ దాకా మనం వాడుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేది రావ రావడానికి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది మేరీ వన్ అనమాట. ఈ మేరీ వన్ కూడా మనకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మీకు బాగా ఎక్కువగా ఉంది పండాకు అనే సమస్య మీకు ఎక్కువగా ఉన్నట్లయితే ఈ మేరీ వన్ అనే మందుని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇది ఎకరానికి డోస్ అయితే ఎనభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి మనం యూజ్ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నేను ఫస్ట్ నుంచి మళ్ళీ ఒకసారి డోసెస్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నాటివ్ వచ్చేసి మనకి వంద గ్రాములు ప్రతి ఎకరానికి యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ప్లాంటోమేషన్ కూడా మనం ఎకరానికి వచ్చేసి వంద గ్రాములు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింజెంటా వాళ్ళది కవచ్, కవచ్ కూడా అంతే అనమాట. మనం మూడు వందల గ్రాములు మనం యూజ్ చేసుకోవాలి ప్రతి ఎకరానికి. రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాములు. ప్లాంటోమేషన్ వచ్చేసి వంద గ్రాములు అనమాట. నెక్స్ట్ అమిస్టార్ టాప్ అనమాట. అమిస్టార్ టాప్ ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్ మనకు సరిపోతుంది. రెండు వందల ఎంఎల్తో పాటు వంద ఎం వంద గ్రాములు వచ్చేసి ప్లాంటోమేషన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మేరీ వన్ అనమాట. మేరీ వన్ వచ్చేసి మనం ప్రతి ఎకరానికి ఎనభై ఎంఎల్ మనకు సరిపోతుంది. ఎనభై ఎంఎల్తో పాటు ప్లాంటోమేషన్ వచ్చేసి వంద ఎంఎల్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కస్టోడియా అనమాట. కస్టోడియాతో పాటు మనం ప్రతి ఎకరానికి వచ్చేసి ప్లాంటోమేషన్ వచ్చేసి ఒక వంద వంద గ్రాములు మనం వంద ఎం గ్రాములు తీసుకోవాలి. కస్టోడియా కూడా సుమారు మనం రెండు వందల నుంచి మూడు వందల దాకా కొట్టుకోవచ్చు అనమాట. ఇవి నేను చెప్పిన ఇవి మందులన్నీ కూడా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పండాకు సమస్య కానీ, బూడిద తెగులు కానీ, కొమ్మ కుళ్ళు తెగులు కానీ, కొమ్మ ఎండు తెగులు కానీ ఇలాంటివన్నీ కూడా మీకు మీ పంటను ఆశించకుండా ఉంటాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బూడిద తెగులు కానీ వీటికి సంబంధించి మనకి one of the best product అనమాట. మనకి బూడిద రోగం మీకు ఎక్కువగా ఉన్నట్లయితే అమిస్టార్ టాప్ అనమాట. అమిస్టార్ టాప్ అనేది మీకు ప్రివెంటివ్గా కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. అంటే మీకు రాకముందు కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేది సాధించడానికి అవకాశం ఉంటాయి మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పిన అన్ని అన్ని మందులు కూడా మీకు ప్లాంటోమేషన్ కాంబినేషన్లో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే అది ఆ మందు అనేది వంద శాతం పనిచేసి మనకి సుమారు కూడా ఒక ఫిఫ్టీ నుంచి ట్వంటీ డేస్ వరకు ఈ పండాకు సమస్య కానీ ఇప్పుడు నేను చెప్పిన ఇవి అన్నీ కూడా మీకు మన పంటలో అటాక్ కాకుండా కూడా రక్షించడానికి అవకాశం ఉంది మిత్రులు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వైరస్ ఎక్కువగా ఉందన్నమాట. వైరస్ కానీ, బొబ్బర కానీ, గజ్జి ముడత కానీ దీనికి సంబంధించి మనం చాలామంది రైతు రైతుల చేత స్ప్రే చేయించామన్నమాట. జైస్వాల్ ప్రో చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనం ఇది కూడా మనం బొబ్బర అటాక్ అవ్వకముందు మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఈ జైస్వాల్ ప్రోని మనం స్ప్రే చేసినట్లయితే మెయిన్గా చెప్పాలంటే ఇది స్ప్రే చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోని మనకి వైరస్ అనేది సమర్థవంతంగా నివారిస్తుంది. అంతేకాకుండా బొబ్బర అనేది ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకి అటాకింగ్ అవ్వకుండా కూడా చేస్తుంది అనమాట. మనకి ఫిఫ్త్ డే వచ్చేసి మనకి వైరస్ అటాక్ అయిన చెట్టుకు కూడా చిట్టి గుర్లు వచ్చి మంచి గ్రోతింగ్, న్యాచురల్ గ్రోత్ కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది కన్ఫామ్గా కూడా వైరస్ అనేది అటాక్ కాకుండా ప్రతి రైతు కూడా ఈ జైస్వాల్ ప్రోని you spray చేసుకోవాలన్నమాట. డోస్ చూసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి డోస్ అనేది స్ప్రే చేసుకున్నట్లయితే మీకు వంద శాతం కూడా రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పే ఈ చెప్పిన ఈ తెగుళ్ళు మందులు కానీ, లేకపోతే ఈ బొబ్బరకు సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన మందు కానీ, డే జైస్వాల్ ప్రో కానీ ఇవన్నీ కూడా మనం భూమిలో తేమ ఉన్నప్పుడు మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. భూమిలో తేమ ఉన్నప్పుడు కనుక మనకు స్ప్రే చేసుకున్నట్లయితే వందకు వంద శాతం కూడా ఈ మందులన్నీ పనిచేసి మనకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని నా మనవి. Thank you, thank you very much.